నమస్తే అండి. ఈ సమ్మర్లో ఈ ఏటి పుచ్చకాయలు బాగా పండినాయి. లాస్ట్ వీడియోలో నేను తీగ మొక్కలను చూపించాను. అప్పుడు కాయలు కాపులేవు, పుష్పాలు మాత్రమే ఉన్నాయి. ఇవి కొన్ని ప్రాంతాలలో విరివిగా కనిపిస్తాయి, వేరొక ప్రాంతాలలో చాలా అరుదుగా మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. తెలుగులో ఏటిపుచ్చ లేదా వెర్రిపుచ్చ అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ Citrullus colocynthis అని cucurbitaceae కుటుంబానికి చెందినవి. సంస్కృతంలో గవాక్షి, ఇంద్రవరుణి మరియు బృహద్వరుణి అని పిలుస్తారు. సాధారణంగా ఆంగ్లంలో బిట్టర్ యాపిల్ మరియు bitter cucumber అని పేర్లతో పిలుస్తారు. ఇవి మూడు నుంచి నాలుగు మీటర్ల పొడవు పెరిగి అన్ని దిశల్లో వ్యాపించి ప్రక్కన ఉన్న వేరొక చెట్టుకు అల్లుకొని పెరుగుతాయి. ఇవి సాధారణ పుచ్చకాయ తీగను పోలి ఉండి పండ్లు చిన్న పరిమాణంలో కలిగి లోపల గుజ్జు చాలా చేదుగా ఉంటుంది. ఈ కాయలతో సమానంగా ఆకులు మూడు నుండి ఏడు విభజించబడిన లోబులతో అరచేతి కోణీయముగా ఉంటాయి. ఈ కాయలు పరిపక్వత సమయంలో పాలరాయి పసుపు చారలు కలిగి తెల్లటి గుజ్జుతో ఉండి అందులో విత్తనాలు కలిగి ఉంటాయి. గింజలు బూడిద రంగులో, అవి తినడానికి వగరు చేదు కలిగి ఇందులో ప్రోటీన్తో సమృద్ధిగా ఉంటాయి. వీటిని కొన్ని ప్రాంతాలలో తింటారు లేదా గింజలను ఎండబెట్టి నూనెగా తీసి కొన్ని చర్మ వ్యాధులకు ఉపయోగిస్తారు. అలాగే సాంప్రదాయ అరబ్ వెటర్నరీ మెడిసిన్లో ఒంటెలలో చర్మ విస్ఫోటనాలకు చికిత్స చేయడానికి కోలోసింత్ సాపుగా ఉపయోగిస్తారు. అలాగే పాలస్తీనాలో ఈ పండ్లను మరియు గింజలను గొర్రెలు, ఆవులు, మేకలలో చర్మంపై వాపు, గజ్జి, మలబద్ధకం వంటి సమస్యలకు చికిత్సగా వైద్యులు ఉపయోగిస్తారు. ఈ Citrullus colocynthis అనే రకాలు ఔషధ ఉపయోగాలను కలిగి ఉందని మరియు anti diabetic, anti cancer, anti oxidant, anti microbial మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ కార్యకలాపాల కోసం పరిశోధన చేయబడిందని వైద్య నిపుణులు చెబుతారు. ఆయుర్వేద వైద్యంలో ఈ మొక్క భాగాలను మధుమేహం, కాలేయ వ్యాధులు, జీర్ణ సమస్యలు మరియు పక్షవాతం వంటి వ్యాధులకు చికిత్సగా ఉపయోగిస్తారు. అలాగే కండరాల నొప్పి, నరాలకు సంబంధించిన సమస్యలకు మెరుగుపరుస్తుంది. ఇది అసౌకర్య డయాబెటిక్ న్యూరోపతి ఉన్న వ్యక్తులు ఆరోగ్య సంబంధిత నాణ్యతను కూడా మెరుగుపరుస్తుంది. ఇంద్రావరుణి పురాతన వైద్య శాస్త్రాలలో ప్రసిద్ధి చెందిన మొక్క.
ఇది దాదాపు అన్ని సంహితల మరియు ఆయుర్వేదంలో నిఘంటువులలో వివరించబడింది. ఇవి ఎక్కువగా మన భారతదేశం అంతటా పెరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాలలో సాగు చేస్తున్నారు. అలాగే పండ్లు, గింజలను శ్వాసకోశ మరియు మూత్ర సంబంధిత వ్యాధులకు చికిత్సగా ఉపయోగిస్తారు. ఇందులో ఎన్ని ఔషధాలు ఉన్నా ఇందులో భాగాలను మోతాదుగా తీసుకుని వైద్యుని సలహా మేరకు తీసుకుంటే మంచిది.